KCR నిజంగా తెలంగాణ ఉద్యమ సమయంలో సంటి పిల్లల దగ్గర నుంచి ముసలుల దాకా పేరు అనొచ్చినా అనరాకపోయినా కేసీఆర్ కేసీఆర్ అని అంత అభిమానంతో పిలుచుకునేటోళ్ళు. మరి అట్లాంటి కేసీఆర్ పెద్ద సార్ అయినాక, అంటే ముఖ్యమంత్రి పదవి అనుభవించిన తర్వాత, అధికారం అనుభవించిన తర్వాత అన్నిటికీ దూరమయ్యిండు. ఆయనకు ఆ అధికారం లోపల మొత్తం ఎక్కేసిన తర్వాత అందరినీ మర్చిపోయాడు, ఉద్యమ సహచరులందరినీ మర్చిపోయాడు. ఆయన అనుకున్నది ఒక్కటే, ఇక నా వల్లనే తెలంగాణ వచ్చింది, నా ఒక్కడి పోరాటం వల్లనే తెలంగాణ వచ్చింది, నా ఒక్కడి పేరు చరిత్రలో శాశ్వతంగా నిలిచిపోవాలని అనుకొని చాలా బ్లండర్స్ చేసిండు. ఆయనతో సమానంగా తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించినటువంటి అనేక మంది కవులు, కళాకారులు, ఉద్యమకారులందరినీ కూడా పక్కకు పెట్టడమే ఇలా కేసీఆర్ను తెలంగాణ ప్రజలు పక్కకు పెట్టడానికి కారణమైంది. సో ఈ సందర్భంగా మాట్లాడొచ్చు, మాట్లాడరు సందర్భంగా కాదు అని కొంతమంది అనుకోవచ్చు, కానీ ఇదే సందర్భం అని నేను అనుకుంటున్నా. సో ఉద్యమ శిఖరం అందెశ్రీ గారు. సో జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం అనుకుంటా సో ముక్కోటి గొంతుకలను ఏకతాటి మీద తీసుకొచ్చినటువంటి అందెశ్రీ గారు ఇవాళ మరణం చెందారు. సో ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం ఏం మాట్లాడుకోవాలంటే, ఇగో ఎవరు, ఇగో హరీష్ రావు గారు అందెశ్రీ గారిని చనిపోయాడు కాబట్టి అక్కడ సందర్శనార్థం, ఆయన పార్థివ దేహాన్ని సందర్శనార్థం అక్కడికి పోయిండు. ఇక్కడ చూడుర్రి, ఇప్పుడు అందెశ్రీ ఆదికొచ్చాడు, పరిగెత్తుకొచ్చారు, నివాళులు అర్పించారు. తను బతికి ఉన్నన్ని రోజులు దొరలకు గూడ అంజన గుర్తు రాలేదు, అందెశ్రీ గుర్తుకు రాలేదు, గద్దర్ కూడా గుర్తుకు రాలేదు. అధికారంలో నియంతలు, ప్రతిపక్షంలో శుద్ధపూసలు. సో ఇటు హరీష్ రావు కానీ, కేటీఆర్ కానీ, కేసీఆర్ కానీ వీళ్ళంతా నియంతలు. అధికారంలో ఉంటేనేమో నియంతలు, ప్రతిపక్షంలో ఉంటే వచ్చేసరికి శుద్ధపూసలు అయిపోయారు ఇప్పుడంతా. ఇగో కేసీఆర్ ఎందుకు రాడు, అన్ని ఉపగ్రహాలు ఎందుకు వస్తాయి, జనం కళ్ళు కప్పడానికి. నిజంగా కొద్దిసేపు విమర్శని పక్క పెడితే కేసీఆర్ బాపు రావాలి కదా. ఖద్దరు చొక్కాలు ఎగిరిపోతూ ఉంటే, అంటే ఆయన చుట్టూ పనిచేసినటువంటి, ఆయనకు ఊడిగం చేసినటువంటి కొంతమంది ఎమ్మెల్యేలు స్వర్గస్థులైతే, చనిపోయిన వారి గురించి నేను మాట్లాడుతున్నాను, వాళ్ళు స్వర్గస్థులైతే వాళ్ళని చూడడానికి నీ కాళ్ళు కదిలినాయి, కానీ నీతో సరి సమానంగా ఉద్యమ స్ఫూర్తిని రగిలించినటువంటి కవి గాయకులు, సహజ కవులంతా చనిపోతూ ఉంటే, ఒక్కొక్కరుగా నేల కొరిగిపోతూ ఉంటే నీ కాళ్ళు బయటకు వస్తలేదా? గద్దర్ గారు చనిపోతే రాలే, ఇలా అందెశ్రీ గారు చనిపోయారు అక్కడికి రాలే, రేపు పొద్దుగల వస్తారా తెలియదు. అసలు ఎక్కడికి పోతున్నారు కేసీఆర్ గారు? అసలు ఆ ఉద్యమ ఆ వీరుడు, ఆ ఉద్యమ కేసీఆర్ ఎక్కడికి పోయిండు? నిజంగా చాలా బాధ అనిపిస్తుంది. నిజంగా మాయమైపోతున్నాడమ్మా మనిషి అన్నవాడు అని అందెశ్రీ గారు రాసినట్టే, మాయమైపోతున్నాడమ్మా నిజమైన కేసీఆర్ అన్నవాడు అని పాట పాడుకోవాల్సిన పరిస్థితి అయితే ఏర్పడింది. చాలా బాధ అనిపిస్తుంది. అట్లాంటి కేసీఆర్ ఎట్లుండే కేసీఆర్, ఎట్లయిపోయిండు కేసీఆర్ అని.
అంటే ఒక్కసారి అధికారం రుచి తగిలిన తర్వాత అసలు రూపాన్ని బయట పెట్టేసిరు కల్వకుంట్ల ఫ్యామిలీ అంతా. సో చాలా దారుణం ఇది. మొత్తానికి అందెశ్రీ గారి చనిపోతే కూడా అక్కడ ఉపగ్రహాలు అన్నట్టే ఇప్పుడు మన సీనియర్ జర్నలిస్ట్ చెప్పినట్టు అన్ని ఉపగ్రహాలే ఎందుకు వస్తున్నాయి జనం కళ్ళు కప్పడానికి కానీ కేసీఆర్ బాపు ఎక్కడ? సో జయ జయ హే తెలంగాణలా ఆయన పేరు ఇనుమడింపజేయలేదు, ఆయన పేరు పెట్టలేదు అని దూరం పెట్టిండు, జాతీయ తెలంగాణ రాష్ట్ర గీతంగా పెట్టలేదు అని చెప్పేసి ఒక విమర్శ చక్కర్లు కొట్టింది. దాన్ని నిజం చేస్తున్నారా కేసీఆర్ గారు? రాలేరా నిజంగా? హై రేంజ్ కార్ల సింపుల్గా ఆడికి వచ్చి నాలుగు కన్నీటి బొట్లు రాల్చొచ్చు. కన్నీటి బొట్లు రాల్చి కేసీఆర్ కన్నీటి బొట్లు రాల్చేంత మీ జీవితానికి ప్రత్యక్షంగానో పరోక్షంగానో అందెశ్రీ గారు, గద్దర్ గారు, అనేక మంది కవులు, కళాకారులు మీకు ఈ ఉద్యమంలో మీకు చేదోడు వాదోడుగా నిలబడ్డారు కాబట్టి తెలంగాణ వచ్చింది కాబట్టే మీరు తెలంగాణ ఉద్యమ సింహం అయ్యారు. లేకపోతే తెలంగాణ జాతిపిత అని మీరు చెప్పుకున్నట్టుగా పేరు పెట్టుకోగలిగారు, ఉద్యమకారులు కాగలిగారు. ఎంతోమంది విద్యార్థుల అమరవీరుల బలిదానాలతో పాటు ఎందరో మంది కవులు త్యాగాలు ఉన్నాయి, వాళ్ళ పోరాటం ఉంది. ఇవాళ మీరు ఇవాళ బతుకుతున్న ఈ బతుకుకి, ఈ వైభవానికి కారకులు వీళ్ళందరూ గారా? సారీ టు సే, చాలా బాధ అనిపిస్తుంది ఇట్లాంటి సందర్భంలో మాట్లాడాల్సి వస్తుంది. ఎందుకంటే ఇట్లాంటి సందర్భంలో కూడా వస్తలేడు కాబట్టి రాజకీయాలే ముఖ్యం, నాకు అంతస్తులే ముఖ్యం, నాకు పట్టాలు అదేంది పట్టింపులే ముఖ్యం, నాకు పంతాలే ముఖ్యం అని చెప్పేసి కేసీఆరే అనుకుంటున్నప్పుడు మనం ఈ సందర్భంలో విమర్శించడంలో తప్పు లేదని నేను అనుకుంటున్నా. సో ఇది చాలా దారుణం. అందెశ్రీ గారు చనిపోతే సో వాళ్ళు ఏదో హరీష్ రావు, కేటీఆర్ ఏదో పోతున్నారు తప్పితే మరి కేసీఆర్ బాపు అయితే రాలేదు. అందెశ్రీ గారు ఎంతటి ఇలా పొద్దుగాలు లేస్తే రాష్ట్రం మొత్తం ప్రతిరోజు పొద్దుగాల 9 గంటలకు ప్రతి స్కూల్లో మారుమోగేటటువంటి ఆ పాట జయ జయ హే తెలంగాణ. అంత గొప్ప సాహిత్యాన్ని, అంత గొప్ప మన తరిగిపోని సంపదని తెలంగాణ జాతికి ఇచ్చిపోయిండు అందెశ్రీ గారు. ఆయన చనిపోతే కూడా వాళ్ళు బయటకు రాలేదు. ఇది సంగతి. ఇప్పుడు పోయి దండాలు పెడితే ఏమవుతుంది? బతుకున్నప్పుడు ఆయన బతికెట్లయిపోయింది. ఆఖరికి ఒకనొక క్షణంలో సూసైడ్ అటెంప్ట్ చేసుకోవడానికి అంత పరిస్థితిలో పోయిండట. ఒకప్పుడు ఒక పశువుల కాపరి, ఒక తాపి మేస్త్రి, చదువుకోనటువంటి వ్యక్తి ఇలా ఆత్మహత్య చేసుకోవాలనుకుంటున్న వ్యక్తి తెలంగాణ ఆత్మ అయ్యింది ఇవాళ. సో ఇది అందెశ్రీ గారి గురించి ఒక నాలుగు ముక్కలు కేసీఆర్ గారి గురించి గుర్తు చేద్దామని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు.